కడప మేయర్ సురేష్‌బాబు ఇంటి ముందు చెత్త పారబోసి టీడీపీ నాయకులు ఆందోళనకు దిగారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, మేయర్ ఇంటి ముందు చెత్త వేయడానికి కారణాలేంటి?
ఆ స్వప్న, కడప నగర మేయర్ సురేష్‌బాబు ఇంటి ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చెత్త డంపును తీసుకెళ్లి ఆయన ఇంటి ముందు పారేశారు. గత ఇరవై రోజుల నుంచి కూడా కడప నగరంలో చెత్త సేకరణ చేయడంలో తీవ్ర జాప్యం చేస్తున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇవాళ ఉదయమే పార్టీ శ్రేణులు అందరూ కూడా మేయర్ ఇంటి వద్దకు వెళ్లి ఆయన చెత్త పారబోశారు. దాదాపు ఇరవై మూడు నుంచి ముప్పై వాహనాలను కూడా తగ్గించి వేశారు చెత్త సేకరించడానికి. దీనిపైన రెండు రోజుల క్రితమే కడప ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు ఇబ్బందులు కలగజేసే విధంగా, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వైకాపా మేయర్ సురేష్‌బాబు, కార్పొరేటర్లందరూ కూడా వ్యవహరిస్తున్నారు. చెత్త సేకరించకోకుండా, చెత్త ఇంటింటికి వెళ్లి చెత్త తీసుకెళ్లకుండా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆయన ఆమె మీడియా ముఖంగా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆమె మాటలకు నిన్న మధ్యాహ్నం కూడా మేయర్ సురేష్‌బాబు తీవ్రంగా ఖండించారు. ఒక మహిళ ఉండి ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు, చెత్త సేకరించడానికి కావాల్సినటువంటి డబ్బులు కార్పొరేషన్ లో లేవు, అందుకే మేము ఆ వాహనాలు తగ్గించేస్తున్నాము, అదేవిధంగా చెత్త సేకరణ కూడా జాప్యం జరుగుతోందని కూడా ఆయన అంగీకరించిన నేపథ్యంలో ఇవాళ ఆయన ఇంటికి వద్దకు వెళ్లి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా చెత్త పారబోశారు. ఎవరైనా సరే కడప నగరంలో చెత్త తీసుకెళ్లకపోతే ప్రజలందరూ కూడా మేయర్ ఇంటి ముందు లేకపోతే కార్పొరేటర్ ఇంటి ముందు చెత్త వేయాలని ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆ సూచించిన నేపథ్యంలో నేనైతే నా ఇంటి ముందర చెత్త ఉంటే మాత్రం మేయర్ ఇంటి వద్ద తీసుకెళ్లి వేస్తారని మొన్న మీడియా ముఖంగా ప్రకటించిన నేపథ్యంలో కొద్దిసేపు ఇవాళ ఉదయమే మేయర్ ఇంటి వద్దకు వెళ్లి పార్టీ నాయకులందరూ కూడా అక్కడ చెత్త వేయడంతో తీవ్ర ఆందోళన కొనసాగింది. పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలందరూ కూడా మేయర్ ఇంటి వద్దకు చేరుకున్నారు. పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా సర్దిచెప్పి ఇళ్లకు పంపించేయడంతో మేయర్ బయటకు వచ్చి కూడా ఆందోళన చేశారు. కార్పొరేటర్లు, స్థానిక వైకాపా కార్యకర్తలందరూ కూడా ఆ ఇంటి వద్దకు చేరుకున్నారు. అయితే ఆ ఇంటి వద్ద నుంచి, మేయర్ ఇంటి వద్ద నుంచి కొద్దిసేపటి క్రితమే కడప చిన్న చౌక్ పోలీస్ స్టేషన్ వద్దకు మేయర్ చేరుకున్నారు. పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నారు. ఎవరైతే తన ఇంటి వద్ద చెత్త పారబోసారో వారందరినీ కూడా ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ తో మేయర్ సురేష్‌బాబు ప్రస్తుతం చిన్న చౌక్ పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేస్తున్నారు. స్వప్న.
ధన్యవాదాలు మురళి.